అంటే పంచభూతాలకు సంబంధించినటువంటిదే. ఆత్మకు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం ఆధ్యాత్మికం. ఈ ఆధ్యాత్మికంలో వేదాంతం ఉంటుంది, ఇంకేదో ఉంటుంది. ఏమైనా ఆత్మజ్ఞానాన్ని కలిగించేటటువంటిది ఆధ్యాత్మికం. మనిషికి ఈ రెండు అవసరమే. అయితే కేవలం ఆధ్యాత్మికాన్ని కాలక్షేపానికో, వ్యాపారానికో, మరొక లాభానికో ఉపయోగించడం అనేది మనిషి ఎక్కువగా చేస్తున్న పని. ఈ కార్యకలాపాలకి భౌతికానికి సంబంధించిన సోర్సెస్ ఎన్నో ఉన్నాయి. ప్రయోజనాలకి, అవసరాలకి, కోరికలకి భౌతికం ఉంది. కానీ ఆధ్యాత్మికం అనేటువంటిది అది శాశ్వత విధానమైనటువంటి ఒక శక్తి. దానిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే సృష్టి మూలం ఏమిటో కూడా తెలుస్తుంది. సరే, అది ఎలా ఉన్నా ఈ మనసు మనిషి జీవితానికి ప్రత్యేకత అన్నాం. ఈ ప్రత్యేకత మనుషులందరికీ సమానంగా లేదు. మానవ బ్రెయిను సమానమే క్వాంటిటీలో, దాని క్వాలిటీ భిన్నంగా ఉంది. అలాగే దాదాపు చాలా జీవుల్లో బ్రెయిన్ ఉంటుంది, కానీ అది క్వాంటిటీ వరకే లిమిట్ అయి ఉంటుంది, కానీ క్వాలిటీ బెటర్మెంట్ ఉండదు. అందుచేతే అవి ఆలోచన తీరు అవసరం లేని విధంగా అలవాటుగా జీవిస్తుంటాయి. మరి మనుషుల్లో కూడా కోటాను కోట్ల మంది మనుషులు ఉన్నప్పటికీ, వారందరికీ మానవ బ్రెయినే ఉన్నప్పటికీ దానిలో కొందరికి ఒక ప్రత్యేకత ఏర్పడుతున్నది. కారణం ఏమిటి? అందరూ మనుషులే కదా. అంటే ఆ బ్రెయిన్ క్వాలిటీ అని అన్నారు. అయితే బ్రెయిన్ గురించి, మనసును గురించి స్పష్టమైనటువంటి అర్థాలు కానీ, నిర్వచనాలు కానీ, సమాచారం కానీ ఇప్పటికి లేదు. ఇంతకు మానవ జీవితాన్ని అంతటిని నడిపించేటటువంటి మంచిగా కానీ చెడ్డగా కానీ మానవ జీవితాన్ని నడిపించేటటువంటి ఆ మనస్సు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది?
అసలు అదంటే ఏమిటి అనే విషయంలో ఇప్పటి వరకు ఆ మనసు అనేది శరీరంలో ప్రాణం ఎలా అయితే ఉంటుందో మనసు కూడా అలాగే మనిషిలో ఉంటుంది అనేది భావన.